హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెసరకట్టు చూద్దాం ఎట్లా చేయాలో. ముందుగా దీనికి పెసరపప్పు కావాలి. నేనైతే పొట్టు పెసరపప్పు తీసుకున్నా, మామూలు పెసరపప్పు అయినా పర్వాలేదు. ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు, ఈ చిన్న గ్లాసుతో తీసుకున్నా. దీన్ని శుభ్రం చేసుకుందాం, 2-3 సార్లు కడుక్కుందాం. ఇప్పుడు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకుందాం. పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా ఉడికింది. ఇంకొంచెం ఉడకాలి. ఈలోపు దానికోసం దానిలో కారం రెడీ చేసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తగా దంచుకుందాం. నేను చిన్న రోల్ ఉంది కాబట్టి ఇందులో దంచుకుంటున్నా, మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. కచ్చాబచ్చాగా వేసుకోండి, మరీ మెత్తగా వేసుకోవద్దు. అల్లం నలిగింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి 3. మేము కొంచెం ఘాటుగా తింటాము, మీకు కారాన్ని తగ్గట్టు వేసుకోండి. పచ్చిమిర్చి కూడా దంచుకుందాం. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని 3 కలిపి దంచుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికింది చూడండి, ఈ విధంగా మెత్తగా మినుపుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. అట్లాగే ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, ఇది కూడా ఈ పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందాం. ఇది ఈ రకంగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద దించేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఒక బాండి పెట్టుకొని తాలింపుకు సరిపడా నూనె వేసుకుందాం.
నూనె కాగింది. సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయించుకొని ఇవి వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపు దించేసుకొని పప్పులో వేసుకుందాం. పప్పులో వేసుకున్నాం కదా తాలింపు, కలుపుకుందాం ఇప్పుడు. దీన్ని కొంచెం ఒక గిన్నెలోకి తీసుకుందాం. సగం సగం పప్పు చిన్న గిన్నెలోకి తీసుకుందాం. మిగిలిన పప్పులో కాసిన నీళ్ళు, మనకు సరిపడా నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. మరిగిన దాన్ని దించుకొని ఇందాక పప్పు రసం రెండిట్లోకి నిమ్మకాయ పిండుకోవాలి. మీ పులుపుకి తగ్గట్టుగా పిండుకోండి. అంతేనండి, రెడీ అయ్యింది టమాటా నిమ్మకాయ పప్పు పెసరకట్టు.